నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుమల వెంకటేశ్వరుడి భక్తులకు ప్రీతిపాత్రమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని జాతీయ నమూనా సర్వేలో తేలిన సందర్భంగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ చేసిన వారిని గుర్తించి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ బుధవారం రోజు కడప జిల్లా మైదుకూరు పట్టణంలో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో స్థానిక మాధవరాయ స్వామి ఆలయం నుండి మైదుకూరు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం మైదుకూరు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. అచలానంద ఆశ్రమం పీఠాధిపతి శ్రీ గిరిజానంద స్వామి ఆధ్వర్యంలో బీజేపీ మైదుకూరు నియోజకవర్గ కన్వీనర్ మాచనూరు సుబ్బారాయుడు, విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్తో పాటు హిందూ సంఘాల మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను అందించినటువంటి ఘనత ఈ సనాతన ధర్మానికి, భారతావనికి చెందుతుంది. ప్రపంచానికి భారతావని పూజా మందిరం అయితే భారతావనికి పూజా మందిరంగా భావించబడేది తిరుమల శ్రీనివాసుని సన్నిధి. ప్రపంచానికి ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి, హిందూ సమాజానికంతా కూడా పవిత్ర కేంద్రమైనటువంటి శ్రీనివాసుని సన్నిధిలో పవిత్రంగా భావించేటువంటి ప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అనేటువంటి వార్తలు హిందువుల మనోభావాలను బాధపెట్టాయి, హృదయాలను కలిసివేశాయి. ప్రపంచమంతా కూడా ఇదే విషయం మీద చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి అక్రమాలకు, అనేకమైనటువంటి అనాగరికమైనటువంటి ఆచారాలకు దేవాలయ కేంద్రాలని ఆసరాగా చేసుకుంటూ ఉన్నారు. ఈ విధానం మారాలి. కలియుగ వరదుడైనటువంటి శ్రీనివాసుని సన్నిధిలో లడ్డూలో జరిగినటువంటి కల్తీ మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. దోషులైనటువంటి వారిని నిష్పక్షపాతమైనటువంటి విచారణ ద్వారా గుర్తించి కఠినంగా శిక్షించాలి. ఏ దేవాలయ కేంద్రంలో కూడా ఇటువంటి అనాచారమైనటువంటి పనులు జరగకుండా, భవిష్యత్తులో జరగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా హిందూ దేవాలయ కేంద్రాలలో, హిందూ ఆలయాలలో భగవంతుని మీద నమ్మకం లేనటువంటి వారు, అన్యమతస్థులు ఈ దేవాలయ కేంద్రాల్లో పనిచేయకూడదు. స్వచ్ఛందంగా వారు ప్రక్కకు వెళ్ళాలి. మీ మనోభావాలంటే మాకు గౌరవం ఉంది. హిందూ మనోభావాలను కూడా గౌరవించవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. అన్యమతస్థులు హిందూ దేవాలయాల్లో పని చేయకూడదు. అన్య అన్యమతస్థుల యొక్క దుకాణాలు హిందూ దేవాలయాల ప్రాంగణాల్లో ఉండకూడదు. ఇటువంటి సమస్యలు.
అన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే అన్యమతస్థుల్లో అనేక మంది మహానుభావులు ఉన్నారు, మంచి భావజాలం కలిగినటువంటి వారు ఉన్నారు. అయినప్పటికీ ఈ విగ్రహారాధన మీద, ఈ దేవాలయ వ్యవస్థ మీద నమ్మకం లేనటువంటి ఒకరి ఇద్దరి వల్ల అపచారం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వారి కోసం మిగతా వారంతా కూడా దూరంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు సనాతన ధర్మానికి వేదికలు కావలసినటువంటి హిందూ ఆలయాలన్నీ కూడా రాజకీయ పక్షాలకు, రాజకీయ నాయకులకు పునరావాస కేంద్రాలయ్యాయి. సంతుష్టీకరణ రాజకీయంలో ఇవన్నీ కూడా వారిని సంతుష్టులు చేయడం కోసం దేవాలయ కేంద్రాల్ని వాడుకోవటం అనేటువంటిది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయం. హిందూ సమాజం అంతా కోరుతూ ఉంది, హిందూ ఆలయాలు మాత్రమే మీ పెత్తనం అవసరం లేదు. నిజంగా మీరు సంరక్షించదలుచుకుంటే అన్యమతాల శ్రద్ధా కేంద్రాలను కూడా మీరు స్వీకరించండి, అన్నింటినీ మీరు పర్యవేక్షించండి. లేదు నిజమైనటువంటి సెక్యులర్ దేశమని మీరు చెప్పదలుచుకుంటారా, హిందూ ఆలయాలను కూడా మీ పర్యవేక్షణ నుండి బయటకు తీసుకురండి. హిందూ సమాజం హిందూ ఆలయాల్ని పర్యవేక్షించుకోగలదు, సంరక్షించుకోగలదు. అనాదిగా మీ ఆసరాతో ఈ దేవాలయాలు బ్రతకలేదు. ఈ రోజున రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఆలయాలు మారడం చేతనే ఇటువంటి అపచారాలన్నీ జరుగుతున్నాయి, అనేకమైనటువంటి సమస్యలకు కారణమవుతున్నాయి అనేటువంటిది హిందువుల అందరి యొక్క భావన. మరొకసారి హిందువుల యొక్క అతి పవిత్రమైనటువంటి లడ్డూలు కల్తీ విషయం మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి బాధ్యులైనటువంటి వారు ఏ స్థాయి వారైనా ఎవరైనా వారిని కఠినంగా శిక్షించాలి అని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము.